మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాదు, 100% ఆయనే వస్తారు. ఎందుకంటే ఇప్పుడు దాకా ఏ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా వైఎస్ జగన్ గారు చేశారు. ఏం చేశారు అంటే 2,50,000 కోట్ల పైచిలుకు ప్రజాధనాన్ని ప్రజలకే పంచారు పథకాల ద్వారా. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా బాగా చేస్తున్నారు.
కానీ సంక్షేమం తప్ప అభివృద్ధి లేదంటున్నారు కదా.
అభివృద్ధి వైజాగ్లో ఇన్ఫోసిస్ వచ్చాయి, పెప్పర్ సాల్ట్ ట్రక్స్ వచ్చాయి, ఇలా ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క కంపెనీ వస్తూనే ఉంటాయి. ఇలాగా chandrababu నాయుడు గారేమో హైటెక్ సిటీ కట్టానంటారు. 9 ఏళ్లలో హైటెక్ సిటీ కట్టి 100% బాగా చేసిన chandrababu నాయుడు గారు 5 సంవత్సరాల్లో సగం కూడా చేయలేకపోయాడు. ఎందుకు ఆంధ్రప్రదేశ్లో 10 కంపెనీలు కూడా తేలేకపోయాడు కదా. పరిస్థితులు బాగుంటే ఎక్కడికైనా కంపెనీలు వస్తాయి. కానీ ఇప్పుడు కర్ణాటక, బెంగళూరు, చెన్నై, ముంబై ఇలాంటి రాష్ట్రాలలో ఎవరు తెచ్చారు IT? తెచ్చింది ఎవరో కూడా తెలియదు. పరిపాలన జరుగుతూ ఉంటే IT అనేది ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుద్ది ఆ జాగ్రఫికల్ పరిస్థితులను బట్టి.
సో అలాగే ఇప్పుడు జగన్ గారు ఒకవైపు ఉన్నారు, రిమైనింగ్ పార్టీస్ అన్ని ఒకవైపు అయినాయి కదా, సో తట్టుకొని నిలబడగలరంటారా?
జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టి కేంద్రంలో ఏకఛత్రాధిపత్యంగా వెళ్తూ ఉన్నటువంటి సోనియా గాంధీనే ఎదిరించి ఒక్కడిగా నిలబడి ప్రపంచం మొత్తం అతన్ని ఒంటరిని చేసి ఒక్కడిగా నిలబడినప్పుడే గెలిచినప్పుడు గెలిచిన మనిషికి మళ్ళీ గెలవడం పెద్ద కష్టం కాదు. సో ఖచ్చితంగా గెలిచేది ఆయన. ఎంతమంది వచ్చినా ఎన్ని పార్టీలు ఒకటైనా గెలిచేది అతనే. ప్రతి వ్యక్తి, ప్రతి పేదవాడు, ప్రతి కుటుంబీకుడు అందరికీ ఆయన పథకాలు అందాయి.
అలాగే షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అన్న పైన విమర్శలు చేస్తున్నారు కదా, దాని గురించి?
షర్మిల గారికి రాజకీయ పదవి ఆకాంక్ష ఉంటే కాంగ్రెస్లో కాకుండా ఎక్కడ చేరున్నా అందరూ సపోర్ట్ చేసి ఉండేవాళ్ళు ఆంధ్ర పీపుల్ అంతా. ఆ ఉమ్మడి రాష్ట్రాన్ని విభజించిన కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆమె చేసిన పెద్ద మైనస్.
అలాగే 2019లో వైసీపీకి 151 సీట్లు వచ్చాయి, tdp కి 23 సీట్లు వచ్చాయి. ఇప్పుడు ఎలా రిపీట్ అవుతుంది?
జగన్ గారు 175 to 175 అన్నారు. స్కూల్లో చదివే పిల్లోడికి 100 మార్కులు వస్తే 100 మార్కులకి ఎగ్జామ్ జరిగితే 90 మార్కులు వచ్చిన పిల్లోడు 91 రావాలి, 95 రావాలి, 100కు 100 రావాలనుకుంటాడు. కానీ 100కు 90 వచ్చిన తర్వాత నాకు 60 రావాలి, 70 రావాలని ఎవరు అనుకోరు. జస్ట్ అది ప్రజల్లో మోటివ్ చేయడానికి మాత్రమే 175 to 175 అలాగ వెళ్తేనే అతను టార్గెట్ రీచ్ అవుతారు. 175 175 రాకపోయినా ఒక మంచి మెజార్టీ రావాలని చెప్పి ఆ స్లోగన్ని జగన్ గారు తీసుకొని వచ్చారని నా అభిప్రాయం.
సో ఈసారి కూడా జగనే మళ్ళీ సీఎం అవుతారంటారా?
100 to 100% Jagan గారే సీఎం అవుతారు. ఎన్ని పార్టీలు కలిసినా ఏం చేసినా ప్రజలందరూ ఆయన వైపే ఉన్నారు. ఆయన చేసిన సంక్షేమ పథకాలు, ప్రారంభించిన అభివృద్ధి ఆయన నడిపిస్తుంది. ఇప్పుడే కాదు, ఇంకో 2 టర్మ్స్ కూడా ఆయనే ఉంటారు.
హాయ్ అండి.
హాయ్.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అవును. అంటే నవరత్నాలు అమలు చేసిండు కాబట్టి జగన్ వచ్చే అవకాశం ఉందని టాకు.
ఎందువల్లండి?
అదే నవరత్నాలు హామీ ఇచ్చిండు కదా, మేనిఫెస్టోలో ఇచ్చినాయి దాదాపు 99% అమలు చేసిండు.
అంటే సంక్షేమ పథకాలు తప్ప అభివృద్ధి లేదంటున్నారు కదా.
అంటే నా ఉద్దేశం అంటే నేను ఒక ఎడ్యుకేటర్గా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు నాడు నేడు అనే పథకం కింద చాలా బాగా అభివృద్ధి చేసిండు. గవర్నమెంట్ స్కూల్కి పంపించే తల్లిదండ్రులకు అమౌంట్ ఇచ్చిండు. సో ఈ విధంగా నేను ఒక ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నా. సో దాని మీద
అలాగే ఇప్పుడు మీరు జగన్ పరిపాలన చూస్తున్నారు, ఇంతకుముందు మీరు tdp సిబిఎన్ పరిపాలన కూడా చూశారు కదా, ఇద్దరి మధ్య తేడా ఏంటంటారండి?
IT development అంటే అక్కడ ఇక్కడ పేద వ్యక్తులను ఎక్కువ పట్టించుకున్నాడు మన జగను.
okay. అలాగే
అంతకుముందు అక్కడనేమో అతను IT మీద బాగా ఫోకస్ చేసిండు.
సో మళ్ళీ జగన్ అయితే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ సీఎం అవుతారంటారా?
ఛాన్స్ ఉంది.
Thank you.
Thank you.
Hi అండి.
హాయ్.
సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అవును, అబ్జల్యూట్లీ జగన్మోహన్ రెడ్డి.
ఎందువల్లండి?
ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలంగాణలో చూసుకుందాం. ఎక్కడ చూసినా కానీ ఏమంటున్నారు, ఇప్పుడు తెలంగాణలో వస్తే మాకు 100 సీట్లు వస్తాయి, మాకు 70 పైన వస్తాయి. కానీ ఒక్క దేశంలో ఎక్కడ లేని కాడ ఒక ఆంధ్రాలోనే 175 టార్గెట్ పెట్టుకున్నాడు. కావాలనుకుంటే సీట్లు 100 సీట్లు సరిపోతాయి, మేబీ 190 ప్లస్ సరిపోతాయి కదా. కానీ ఆయన టార్గెటే 175. అది కూడా ఎంపీ సీట్లు 25కి 25. ఏ సభలో చూసినా కానీ సింగిల్గా వెళ్తున్నాడు, సింగిల్గా మాట్లాడుతున్నాడు.
కానీ అదే ఇప్పుడు అతని వైపే ఒకవైపు ఉన్నాడు, రిమైనింగ్ కూటమి భాష అని ఒకటవుతున్నాయి కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఎన్ని ఏ వైపు ఉన్నా ఇప్పుడు ఒకసారి మీరు తెలంగాణలో చూడండి, ఒక హైదరాబాద్లో మాత్రమే టీఆర్ఎస్ వచ్చింది, బీఆర్ఎస్ వచ్చింది సారీ. మిగిలిన మీరు ప్రజలలోకి వెళ్ళి చూడండి ఎక్కడైనా కానీ తెలంగాణలో ఎన్ని చోట్ల అంటే గ్రామాలలో మొత్తం గ్రౌండ్ లెవెల్లో పడిపోయింది. ఇక్కడ మనము ఆంధ్రలోకి వెళ్ళి చూస్తే మాత్రం అక్కడ ఏంది, ఒక అమరావతి రైతులు మాత్రమే గొడవలు చేస్తున్నారు, రాజధాని ఇంకా స్పష్టం లేదు, అది లేదు, అది కూడా ఎల్లో మీడియా ప్రచారం అంతే. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా కానీ దానిలో సగం కట్ చేసి సగం ఎల్లో మీడియా ప్రచారం చేస్తుంది, పూర్తిగా ఇవ్వడం లేదు. జనాలలో కూడా అర్థమైపోయింది, మైనారిటీ కానీ బలహీన వర్గాలు లైక్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఇలా అయినా కానీ అండ్ గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్కరు దాదాపు ఇప్పుడు మొన్న tdp నుంచి వెళ్ళి కూడా chandrababu నాయుడు ఏమన్నారు, మీకు కూడా హైదరాబాద్ తెలంగాణలో బస్సులు ఫ్రీ ఇస్తాను. అక్కడ ఆయనే ప్రతి ఆటో డ్రైవర్కు 10,000 సంథింగ్ ఇస్తున్నారు. ఆటో డ్రైవర్ ఫ్యామిలీకి అండగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయన tdp ఇతను ఏమన్నాడు, బస్సులు ఫ్రీ అంటే రేపు ఆటో వాళ్ళకు కష్టమే కదా. ఇక్కడనే చూస్తున్నాం మన ఆటో వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుందో మహిళలకు ఫ్రీ ఇవ్వడం వల్ల. మొన్న గత 40 రోజుల్లోనే దాదాపు 500 కోట్లేమో గవర్నమెంట్ లాస్ అయింది. మహిళలు అయితే అడగలేదు కదా మాకు బస్సులు ఫ్రీ ఇవ్వాలని. సో అక్కడ గవర్నమెంట్ చూసుకుంటే కంపల్సరీ జగన్మోహన్ రెడ్డి ఫామ్ చేస్తాడు.
కానీ షర్మిల గారు కాంగ్రెస్లో జాయిన్ ఆమె పైన విమర్శలు చేస్తున్నారు కదా.
షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళింది, ఎందుకు వెళ్ళారు తెలుసా? ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళింది కాబట్టి కాంగ్రెస్లో ఉంటుంది. ఆమె డైలాగులు ఇట్లే ఉంటాయి. ఏది ఆడపిల్ల అని ఎందుకు అంటారో తెలుసా? ఆడపిల్ల కాబట్టి ఆడపిల్ల. ఆమె యాక్చువల్గా కౌంట్లే లేదు కాంగ్రెస్ లాగా, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత జనాల్లో కాంగ్రెస్, ఆంధ్రాలో అయితే ఆల్మోస్ట్ కాంగ్రెస్ పడిపోయింది. అక్కడ ఉంటే TDP versus YSRCP, Jaganmohan Reddy, TDP plus Janasena BJP కలిసి ఈక్వల్ టు వైఎస్ఆర్సీపీ.
అలాగే 2051లో 151 సీట్లు వచ్చాయి వైసీపీకి, tdp కి 23 సీట్లు.
సారీ 2000 యా 151,
సారీ, 19లో వైసీపీకి 151 సీట్లు వచ్చాయి, tdp కి 23 సీట్లు వచ్చాయి. ఈసారి ఎలా రాబోతున్నాయండి?
100కి 200%, 115 సీట్స్ అయితే పక్క, 115.
సీట్లు అయితే తగ్గొచ్చు కానీ అధికారం అయితే జగన్దే అంటారు.
అధికారం జగనే. ఒకసారి 115 సీట్లు వచ్చినాయా తర్వాత వాళ్ళు కూడా ఇందులో జంప్ చేస్తారు. లాస్ట్ టైం జంప్ చేస్తా అని చూసిన వాళ్ళని కూడా తీసుకోలేదు, ఎందుకంటే న్యాయంగా ఉన్నాడు, న్యాయంగా మాట్లాడిండు. ఇప్పుడు కూడా చూశారు మీరు, దాదాపు ఎమ్మెల్యేలు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు చాలామంది చేంజ్ చేస్తున్నారు. అంటే ఇంకా మొత్తము కాలేదు, ప్రజెంట్ అయితే మనం చూస్తున్నాము కొంతమంది చేంజ్ చేశారు. ఆయనకు ఈ ఎమ్మెల్యేకి ఇవ్వాలి పర్టికులర్గా ఇట్లా లేదు. మొన్న వచ్చి కూడా కేసీఆర్తో మాట్లాడింది, మేబీ అందుకే కావచ్చు. అసలు ఎందుకు ఇట్లా జరిగింది, ఏంటి జరిగింది అది తెలుసుకొని సిట్టింగ్ ఎమ్మెల్యే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేలకు నమ్ముకొని జగన్ మన కేసీఆర్ గారు ఓడిపోయారు. అంటే హైదరాబాద్ ఒకటి డెవలపింగ్గా చూసుకుంటే సరిపోదు కదా, పల్లెటూర్లలో కూడా వెళ్ళాలి, అక్కడ సీటు కూడా మనకి ఇంపార్టెంటే కదా. జగన్మోహన్ రెడ్డి అయితే కంపల్సరీ గ్రామీణ ప్రాంతాలలో ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి ఉన్నారు
సో అయితే మళ్ళీ జగనే రావాలంటారు.
100%.
Thanks.